Hi everyone, welcome to our channel. ఈరోజు కారం చెక్కలు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సూపర్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. స్నాక్గా మనం పిల్లలకి చేసి పెట్టొచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. 1 వీక్ 10 డేస్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు మనం. దానికి ఇక్కడ పెసరపప్పుని శనగపప్పుని నీట్గా వాష్ చేసుకొని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసి పెట్టుకోండి. చూడండి, ఇలా మనం నానబెట్టేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా నానాలి. 2 అవర్స్ నానబెట్టుకుంటే మంచిగా నానిపోతాయి. నెక్స్ట్ మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇలా కరివేపాకును సన్నగా తరిగి పెట్టుకోండి. ధనియాలను కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. అలాగే శనగపప్పు, పెసరపప్పు, ఆయిల్, సాల్ట్, కారము, నువ్వులు. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా వేస్తూ కలుపుకుందాము. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నువ్వులు ఒక 2 గుప్పలు వేస్తున్నానండి. నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది, అలాగే హెల్దీ కూడా. అలాగే ఇక్కడ మనం నానబెట్టిన పెసరపప్పును కూడా వేస్తున్నాను. అలాగే నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు పెసరపప్పు వేసుకున్నాక నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, శనగపప్పును యాడ్ చేస్తున్నానండి. శనగపప్పు ఎక్కువనే వేసుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటాయి. పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది తింటూ ఉంటే. అలాగే తగినంత సాల్ట్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఎక్కువ కరివేపాకు వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న ధనియాలు. ఇప్పుడు మనము దీనికి తగినంత కారంని కూడా యాడ్ చేస్తున్నాం. వేరే ఇంకా ఏమీ వేయట్లేదు, కారం వేస్తున్నానండి. కారము, అలాగే కొద్దిగా జీలకర్ర. ఇక్కడ నేను ఒక 3 కప్పుల బియ్య పిండిని అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇవన్నీ వాటర్ వేయకుండానే పిండిలో అంతా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని అప్పుడు మనం కొద్దిగా ఆయిల్ని కాచి గోరువెచ్చగా చేసుకున్నది యాడ్ చేసుకోవాలండి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి గ్యారెలు అనేవి. చూడండి, ఇప్పుడు కాచి చల్లార్చిన ఆయిల్ని కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని చక్కగా కలుపుకోవాలి. చాలా స్మూత్గా కలుపుకోవాలండి పిండిని, అప్పుడే మనకి చక్కగా వస్తాయి.
పిండిని మనం ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా వస్తాయి, కాలడం కూడా మంచిగా కాలుతాయి, క్రిస్పీగా ఉంటాయి తినడానికి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని కింది నుండి పైకి వేస్తూ నీట్గా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలా. పొడి పిండి ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఆ పొడి పిండిలోనే వేసుకోవాలండి. మళ్ళీ మనం కలుపుతూ ఉంటే సాల్ట్ యాడ్ చేసినట్లయితే సరిగ్గా కలవదు, కాబట్టి పొడి పిండిలోనే చెక్ చేసుకొని తక్కువ అయినట్లయితే యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా ఇంత స్మూత్గా మనం పిండిని అయితే కలుపుకోవాలి. అప్పుడే మనం చేతితో గారెలని చేసినప్పుడు మనకి కూడా ఎక్కువ ప్రెస్ చేసినట్టు హ్యాండ్స్కి ఎఫెక్ట్ కాకుండా చక్కగా నీట్గా సింపుల్గా అయిపోతాయి. శ్రమ అనిపించకుండా చకచక చేసేసుకోవచ్చు. జస్ట్ ఇట్లా హ్యాండ్స్తో ప్రెస్ చేస్తే చూడండి పిండి చక్కగా లోపలికి పోతుంది కదా. ఈ విధంగా అయితే మనం కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నూనెనైతే యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక half an hour to 1 hour పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. మనము పిండిని కలిపిన వెంటనే కాకుండా కొద్దిసేపు పక్కన పెట్టినట్లయితే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి మంచిగా పట్టుకొని టేస్టీగా ఉంటాయి మనం ఏది చేసుకున్నా కానీ. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా స్మూత్గా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక half an hour to 1 hour పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా ముద్ద మీకు కావాల్సిన సైజు, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. మీకు కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోండి, లేదు మీడియం సైజ్ అయితే ఈ సైజులో తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. మనం చేస్తామనే ఒక 10 మినిట్స్ ముందు ఆయిల్ కూడా పెట్టేసేసుకోవాలండి. అటు ఆయిల్ కాగుతుంటే మనం ఇక్కడ చేసుకునే లోపు ఆయిల్ కూడా కాగిపోతుంది. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. మనం ఇలా చేసుకున్నట్లయితే పిల్లలకి మంచిగా రోజు స్కూల్ నుండి రాగానే ఇచ్చేయచ్చు, వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇందులోనే మనం అన్నీ వేసాం కాబట్టి ఇంకా వేరే ఏం సైడ్కి అవసరం ఉండదు. సాల్ట్, కారము అన్నీ ఇందులో వేస్ట్ చేసాం కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ అండి. నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, కరివేపాకు అన్నీ హెల్దీగా ఉండేవి మనం యాడ్ చేసాం కాబట్టి వాళ్ళు కూడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసాం కాబట్టి క్రిస్పీగా స్పైసీగా చాలా బాగుంటాయి. వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మనకి కూడా రోజు ఏం స్నాక్ చేసి పెట్టాలా అని కాకుండా ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా ఒక 10 డేస్ దాకా తినేసేయచ్చు. ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసేసుకోవాలండి పిండిని. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజే చేస్తున్నాను.
ఇలా చక్కగా అన్ని బాల్స్ చేసేసుకొని ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేస్తూ చేత్తో ప్రెస్ చేసుకోవాలి. చేత్తోటే చేయడానికి ట్రై చేయండి. మామూలుగా గ్యారెల ప్రెస్ ఉంటుంది, ఒకవేళ ఎవరైనా వర్క్ చేసేవాళ్ళు టైం అడ్జస్ట్ కాని వాళ్ళు దాని మీద కూడా చేసుకోవచ్చు. బట్ చేతితో చేస్తే టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం చేతితో చేయడానికి ట్రై చేయండి. ఇలా మంచిగా కవర్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసి చూడండి, ఇలా ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేయాల్సిన పని కూడా లేదండి. జస్ట్ ఇలా అంటుంటేనే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. పిండి కలపడం అనేది చక్కగా కలుపుకుంటే మనకి ఎలాంటి ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ మనం ఇలా ముద్దను ఒత్తగానే మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. లాస్ట్కి ఈవెన్గా సైడ్స్కి అనుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా అనుకుంటూ చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని మనం ఇవి చేస్తూనే అటు ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ కూడా కాగిపోతుంది. చక్కగా ఒకసారి ఇదంతా క్లాత్ అంతా నిండిన తర్వాత కాల్ చేసుకుంటే సరిపోతుంది. అలానే మొత్తం చేసేసుకోవాలి. చూడండి, కవర్ అందులో వేసేసి ఇట్లా వెనక నుండి తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి, ఎక్కడా విరిగిపోకుండా. నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ చేయండి, చక్కగా వస్తాయి. చూడండి, అంతే ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయి చూడండి. ఎక్కువ ప్రెషర్ కూడా అప్లై చేయాల్సిన పని ఏం లేదు. జస్ట్ రెండు వేళ్ళతో ఇలా అంటుంటే స్ప్రెడ్ అయిపోతుంది. సైడ్స్కి ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఫాస్ట్గా అయిపోతుంది, తొందర తొందరగా చేసేసుకోవచ్చు. కాచి చల్లార్చిన ఆయిల్ని యూజ్ చేయండి. పిండి అనేది మెత్తగా మంచిగా స్మూత్గా వస్తుంది కలపడం. చూడండి, ఇలా అద్దుకుంటూ మంచిగా నీట్గా ప్రెస్ చేస్తూ అన్నీ చేసేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేశాను, ఆయిల్ వేడవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఆయిల్ని. ఇలా సైడ్స్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది మనం. చూడండి, నీట్గా మంచిగా వస్తాయి. జస్ట్ కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ చేసేసుకుంటే ఈజీగా స్మూత్గా వచ్చేస్తాయి. ఒకవేళ టైం లేదు, వర్కింగ్ ఉమెన్ ఎవరైనా ఉన్నట్లయితే ప్రెస్తో కూడా చేసేసుకోవచ్చు.
చూడండి, ఓన్లీ ఇట్లా మనం రెండు వేళ్ళతో జస్ట్ ఇలా అద్దుతూ ఉంటే అదే స్ప్రెడ్ అయిపోతుంది. లాస్ట్ సైడ్స్కి అడ్జస్ట్ చేసుకోవాలి ఈక్వల్గా. అంతే అండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నూనె కూడా కాగిపోయింది. సో కొన్ని చేసేసాం కాబట్టి అటు కాలుస్తూ ఇలా కొన్ని కొన్ని చేసేసుకుంటూ ఉంటే మనకు కూడా టైం వేస్ట్ అవ్వకుండా చక్కగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. ఇలా కవరు వెనుకకు వేసేసి స్మూత్గా ఇలా తీసేయడం వల్ల స్మూత్గా వచ్చేస్తుంది, ఎక్కడ విరిగిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఇలా చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేయకుండానే స్మూత్గా వచ్చేస్తుంది. ఈ రెసిపీలో ఇంకేమైనా చేంజెస్ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు, మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే ఇంకా వేరే మెథడ్ ఏమన్నా ఫాలో అవుతారో కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. అలాగే నా రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా నా వీడియోని షేర్ చేయండి. చూడండి, ఇలా అన్నీ చేసేసుకొని మనం నెక్స్ట్ కాల్ చేసుకుందామండి. ఒకసారి షీట్ అంతా క్లాత్ అంతా నిండిపోతే మనం కాల్ చేసేసుకుంటే సరిపోతుంది. వెంటనే వేస్తే కూడా వాటర్ అనేది ఉండి విచ్చుకపోయినట్టు అవుతుంది. కాబట్టి ఇట్లా క్లాత్ మీద మనం వేసుకొని నెమ్మదిగా కాల్చుకోవాలి. ఇలా క్లాత్ మీద వేసుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ వేసినవి ముందు కాల్చాలి. అప్పటికి కొద్దిగా వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మంచిగా విరిగిపోకుండా చక్కగా వస్తాయి గారెలు. చూడండి, ఇప్పుడైతే ఒక క్లాత్ అంతా నిండిపోయింది కదా. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్కటి తీస్తూ చక్కగా కాల్చేసుకుందాము. మనం ఇలా క్లాత్లో వేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ వేసినవి ముందుగా కాల్చుకోవాలండి. అప్పటికి కొద్దిగా మాయిశ్చర్ అనేది క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి చక్కగా విరిగిపోకుండా వస్తాయి గారెలు అనేవి. ఇలా నెమ్మదిగా క్లాత్ని కొంచెం ఇలా సైడ్ కనేస్తూ తీయాలి, అప్పుడు విచ్చిపోకుండా చక్కగా వస్తాయి గారెలు. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేసేసుకోవాలి.
ఒక్కటి కొద్దిగా ఇలా ఆయిల్లో పొంగిన తర్వాతనే నెక్స్ట్ది వేయాలి, ఎందుకంటే అతుక్కపోతాయి ఒకదాని వెంట ఒకటి. చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్లో అవి వేసిన తర్వాత ఇట్లా పొంగు వచ్చిన తర్వాతనే నెక్స్ట్ది యాడ్ చేయాలి. అప్పుడే అతుక్కోకుండా చక్కగా వస్తాయి. వేసి కొద్దిసేపు అయిన తర్వాత కదుల్చాలండి, అప్పుడే విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేయడమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కారం కారంగా శనగపప్పు, ధనియాలు, కరివేపాకు అన్నీ వేసాం కదా, నువ్వులు చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ఈ మెథడ్ ఫాలో అయ్యి చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. చాలా క్రిస్పీగా వస్తాయండి. మంచిగా మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చు ఒక 10 డేస్ దాకా. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు అండి. 20 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు వీటిని. కాకపోతే ఫ్రెష్గా చేసుకొని తింటేనే బాగుంటాయి కదా, కాబట్టి ఒక 10 డేస్ are 1 వీక్కి సరిపడా ఒకసారి చేసుకుంటే సరిపోతుంది చక్కగా. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసేయాలి. మళ్ళీ తీసేసాక కూడా కొద్దిసేపు కాగానే కలర్ అనేది ఇంకా కొద్దిగా చేంజ్ అవుతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలాగే అన్నీ కాల్చేసుకోవాలండి. ఇటు కాలుస్తూనే మనం అటు చేసేసుకుంటే తొందరగా అయిపోతాయి. చూడండి, అటు కాలుస్తూనే మళ్ళీ చేసేస్తున్నాను. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అని అంటే ఇట్లా కవర్ మీద ఒకటేసారి ఇలా రెండు చేసేసుకోవాలండి. చేసేసుకున్నట్లయితే తొందరగా అయిపోతాయి. చూడండి, ఇలా అటు కాలుస్తూనే మనం ఇటు చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతాయి. కొంచెము మనము క్లాత్ మళ్ళీ నిండే వరకు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మళ్ళీ క్లాత్ నిండిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కాల్ చేసేసుకుంటే సరిపోతుంది. అటు కాలుస్తూ ఇటు చేస్తూ తొందర తొందరగా చేసేసుకోవచ్చు. మీకు కరివేపాకు ఎక్కువగా దొరికితే ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అండ్ టేస్ట్. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకుంటే చాలా కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి నా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.
చూడండి, నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, కరివేపాకు చక్కగా తెలుస్తున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి. అంతే అండి, ఇలా అన్నీ మంచిగా చక్కగా కాల్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది ఒక డబ్బాలోకి. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇలా ప్లేటింగ్ చేసుకుంటే సూపర్గా తినేసేయచ్చు. Okay friends, thank you for watching.